హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. దసరా హాలిడేస్కి నేను అమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నప్పుడు షాపింగ్ చేశాను. ఎందుకు చేశాను అనేది చెప్తానన్నాను కదా. చూడండి, ఈ షాపింగ్ అయితే చేశాము. ఇంకా ఆ రోజు ఊరికి వెళ్ళే రోజు ఇంకా ఊరికి వెళ్తున్నాం కదా, వచ్చి ఎలాగో షాపింగ్ చేసుకుందాం, మళ్ళీ టైం ఉండదు అనేసి, పిల్లలకు కూడా హాలిడేస్ కదా, షాపింగ్ చేసుకుని ఫ్రీగా ఉండొచ్చు, స్కూల్ ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది అనేసి హాలిడేస్ టైంలోనే శారీస్ అన్నీ షాపింగ్ అయితే చేసాము. ఇంకా ఇక్కడ మెత్త శారీస్ తీసుకోవడానికి వచ్చామన్నమాట. మామూలు మెత్త శారీస్ డైలీ వేరు అనమాట. ఇంకా చీరల సుబ్బయ్య దగ్గర ఇవి మామూలు పట్టు చీరలు అవి అయితే తీసుకొని వచ్చుకున్నాం. మెత్త చీరలు అయితే మామూలు ఇక్కడ నేను చూపించాను కదా, ఇది బస్ స్టాండ్ దగ్గర అనమాట. నంద్యాల బస్ స్టాండ్ దగ్గర షాప్లో అయితే కొనుక్కొచ్చుకున్నాము. ఇంకా ఇవి తెచ్చిన తర్వాత మళ్ళీ భోజనం చేసి మళ్ళీ మా నాన్నకి తీసుకోవడానికి అయితే షాపింగ్కి వెళ్ళాం. ఆ రోజు వ్లాగ్లో చెప్పాను, మీరు చూసింటే అర్థమవుతుంది. నేను చెప్పే వ్లాగ్ దీనికి దానికి లింక్ అయి ఉందన్నమాట. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం నుంచి మళ్ళీ మా నాన్నకు కూడా తీసుకోవడానికి అయితే వచ్చాము. నేను, మా ఆయన, మా నాన్న, మా అమ్మ నలుగురం వచ్చి ఇంకా మా నాన్నకి బట్టలు అయితే సెలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే కదా, ఈరోజు ఇంకా అన్నిటికి సంబంధించినటివి అన్నీ ఇంకా కొనుక్కొచ్చుకున్నాం. ఎందుకనే చెప్తాను చూడండి, అమ్మ వాళ్ళకి వదిన వాళ్ళిద్దరికి బట్టలు అయితే పెడుతున్నాం అనమాట, వడి బియ్యము. ఇంకా అందుకోసం షాపింగ్ అయితే చేశాను. చూడండి ఏమేమి కొనుక్కున్నాం అనేది చూపిస్తాను మీకైతే ఇప్పుడు క్లియర్గా. ఇంక ఇవి చూడండి శారీస్ అయితే అమ్మ వాళ్ళకి, ఇద్దరు వదిన వాళ్ళకి, ముగ్గు ముగ్గురికి మూడైతే తీసుకున్నాను. ఇంకా ఇద్దరు వదినలకి తోడుకోడలు కాబట్టి ఇద్దరు వాళ్ళు సేమ్ తీసుకున్నాను అనమాట. ఇంకా నాకు ఎక్కువ తక్కువ అని భేదభావం లేకుండా వాళ్ళిద్దరికైతే సేమ్ తీసుకున్నాను. చూడండి ఈ కలర్ అనమాట. శారీ మీకు చూపిస్తాను. పైన పెద్ద పట్టు వచ్చింది, కింద కింద పెద్ద పట్టు, పైన చిన్న పట్టు. చూడండి చిన్న బార్డరు, పట్టు అంటాం మేము ఇంకా ఆల్మోస్ట్ ఎక్కువ, కొందరు బార్డర్ అని కూడా అంటారు. ఇంకా అది సిటీ లాంగ్వేజ్ లేదు, నాకు పెద్దగా రాదు, చెప్పాను కదా నేను విలేజ్ లాంగ్ లాంగ్వేజ్లో మాట్లాడుతానని. చూడండి పైన వచ్చేసి చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్ వచ్చిందనమాట. ఇంకా మనకి పట్టు చీరల టైప్లో మెత్త కాటన్ అనమాట, లేసుకోకుండా బాగా మె క్లాత్ అనేది మెత్తగా ఉందన్నమాట. ఈ టైప్లో తీసుకున్నాం చూడండి. ఇంక ఇదైతే కొంగు. శారీ కలర్ అయితే కట్టుకుంటే చాలా బాగుంటుందండి, మెత్తగా ఉందనేసి మేము ఈ టైప్లో అయితే సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లలో పట్టు చీరలు కట్టలేకపోతున్నాం, మరి ఏమంటారు ఎక్కువ అవి ఎక్కువ హై ఏమంటారు లావుగా కనిపిస్తారు అనమాట అవి కట్టుకుంటే. అందుకోసమని మెత్తగా ఉండే టైప్లో పట్టు చీరలు అయితే తీసుకున్నాం. ఇంక ఇదైతే అమ్మ కోసం తీసుకున్నదనమాట. ఇంకా పెళ్ళైనప్పటి నుంచి ఒకసారి పెట్టాము అమ్మ వాళ్ళకి బట్టలు, ఇంకా ఇంకా ఇంతవరకు అయితే పెట్టలేదు అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా అమ్మ నాన్నకి ఇద్దరికైతే. ఇంకా చూడండి అమ్మ శారీ అయితే ఇలా ఉంది, గోల్డ్ నేవీ బ్లూ రెండు మిక్స్ అయిందనమాట. చూడండి నేవీ బ్లూ బార్డరు, పెద్ద బార్డరు, చిన్న బార్డర్ పైన వచ్చింది. ఇంకా దీనికి కొద్దిగా కుచ్చులు కూడా వేశారు చూడండి, దానికే వచ్చాయిలేండి, వేయలేదు, ఇప్పుడు అతికించుకునేట్టు వచ్చాయి కాబట్టి ఇంకా దానికే సెట్ చేసి పెట్టారు. ఇంకా అమ్మ శారీ అయితే ఇలా ఉంది. మీకు ఈ శారీస్ కనుక నచ్చింటే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, ఎలా ఉన్నాయో చెప్పండి శారీస్.
ఇంకా బట్టలు అయితే ఇంకా చూడండి పైన పెట్టడానికి చీరలు అనమాట. ఒళ్ళోకి ఇద్దరికి సేమ్ కలర్, డిజైన్ ఒకటే, కలర్ డిఫరెంట్ అనమాట. సేమ్ కాదు, సేమ్ మోడల్, కలర్ డిఫరెంట్. ఇంకా నాన్నకి బట్టలు, ఇంకా ప్యాంట్స్, షర్ట్, ఇంకా అలాగే టవలు, బనియన్, అండర్వేర్ అన్నీ. ఇంకా వడిబియ్యం అంటే ప్రతి ఒక్కటి పెట్టాలి కదా, ఇంకా అన్నీ తీసేసుకున్నాము. చూడండి ఇవి నాన్నకనమాట బట్టలు ఇవైతే. ఇంకా పిల్లలకు కూడా తీసుకున్నాం అనమాట, ఒక్కొక్కరి పిల్లలకి ఒక్కొక్కరికి. ఇదైతే మా పాప కోసం తీసుకున్నాలండి. ఇంకా కొత్త బట్టలు నాకు అని అడుగుతారు కదా పిల్లలు మామూలుగా, ఇంకా వాళ్ళు కొత్త బట్టలు వేసుకున్నారు నాకు లేవా అని అడుగుతారు అనేసి ఇంకా మా పాపకు కూడా తీసుకున్నాను. మా పాపకి, మా బాబుకి, పెద్దన్న బాబుకి ఒక్కరికి, చిన్నన్నయ్య పాప, లాస్ట్ పాప పాప కదా నీకు చూపించాను ఇంతకుముందు వీడియోలో ఉంది పాప. ఇంకా ఆ పాపకి ఇవి చూడండి, నా కొడుక్కి మా పెద్దన్నయ్య కొడుక్కి సేమ్ ఒకటే తీసుకున్నాను అనమాట. బాగున్నాయి కలర్ కూడా అనేసి, బాగుంటారు, హైలైట్గా ఉంటారు ఈ బట్టలు వేసుకుంటే, చాలా బాగుంటాయి ఫార్మల్గా అనమాట. ఇంకా పిల్లలకి ఇద్దరికి సేమ్ తీసుకున్నాను అనమాట. మా పెద్దన్న కొడుక్కి నా కొడుక్కి ఇది. ఇంకా మిడ్డీ మోడల్ తీసుకున్నది పా నా కూతురికి. ఇంకా బుడ్డ పాపకు తీసుకున్నాను కానీ గౌన్ మర్చిపోయి అది లాస్ట్లో చూపిస్తాను చూడండి. అది సపరేట్ తీసుకొచ్చాను అనమాట వేరే చోట. ఇంకా అదొక్కటి ఒక కవర్లో పెట్టించినారు, ఇంకా అది తర్వాత చూపిస్తాను. ఇంకా దానికి సంబంధించిన లంగాలు, బ్లౌజ్ పీసులు, ఇంకా జాకెట్లు కూడా కుట్టించేసాను మూడు ముగ్గురికి చూడండి. ఇంకా రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా రేపే కదా ఫంక్షన్ అనేసి ఇంక ఈరోజు అన్నీ రెడీగా తెచ్చి పెట్టుకున్నాము. ఆకులు, ఒక్కలు, పసుపు, కుంకుమ మొత్తం అన్నీ తెచ్చేసుకున్నాము. ఇంకా ఇంకా రేపే అన్నమాట. చూడండి ఇంక ఇవన్నీ ఇదే షాపింగ్ బ్లాగ్ అయితే. ఇంకా ఎందుకు అనేది అయితే తెలిసింది చూడండి. ఇంకా ముగ్గురికి మూడు చీరలు వల్ల పెట్టుకోవడానికి మూడు చీరలు అన్నీ ఇంకా మొత్తం ఏది తక్కువ కాకుండా అన్నీ తీసుకొచ్చాను. ఇంకా పాపకి చూడండి లాస్ట్లో చూపిస్తాను అన్నమాట గౌను ఇదే. ఇంకా నేను మిస్ అయ్యాను, అది కవర్లో పెట్టాను, అలాగే మర్చిపోయాను, అందుకే లాస్ట్లో చూపిస్తున్నాను. పాప కోసం అయితే ఈ గౌన్ అయితే తీసుకున్నానండి. ఇంక ఇదే నా షాపింగ్ బ్లాగ్. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, thank you for.